హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మన యొక్క కేంద్రం నుంచి రైతులకు ఊహించని శుభవార్త అయితే వచ్చిందండి. సో రైతుల ఖాతాలలోకి ఎప్పుడిప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి PM kisan samman nidhi Yojana పథకానికి సంబంధించిన ఇరవై ఒకటో విడత నిధులను విడుదల చేసేందుకు కేంద్ర ప్రభుత్వం సిద్ధమైంది. డేట్ని కూడా అనౌన్స్ చేయడం జరిగిందండి. సో ఈ తేదీ నుంచి అందరి ఖాతాలలోకి రెండు వేల రూపాయలు, నాలుగు వేల రూపాయలు అయితే పడబోతున్నాయి. వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఎవరెవరికి రెండు వేలు మరియు నాలుగు వేల రూపాయలు, దాదాపు ఆరు వేల రూపాయల వరకు కేంద్ర ప్రభుత్వం వేయబోతుందో కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. వీడియోని ఖచ్చితంగా మీరు లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే కేంద్ర ప్రభుత్వం నుంచి ఏ చిన్న అప్డేట్ అయినా సరే రైతులకు సంబంధించి వచ్చిన వెంటనే మిస్ కాకుండా తెలుసుకోవాలి అనుకుంటే మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క కేంద్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా రెండు వేల పంతొమ్మిదికి ముందు నుంచి మనకు PM kisan samman nidhi Yojana పథకాన్ని అమలు చేస్తూ వస్తుంది. ప్రతి నాలుగు నెలలకి ఒకసారి రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతల్లో మనకు సంవత్సరానికి కలిపి ఆరు వేల రూపాయలని కేంద్ర ప్రభుత్వం మనకు ప్రతి సంవత్సరంలో కూడా ఎన్ని ఇబ్బందులు ఉన్నా సరే ఖచ్చితంగా విడుదల చేస్తూ వస్తుంది. అయితే ఈ పథకం కింద ఇప్పుడు PM kisan samman nidhi Yojana పథకం కింద మనకు ఇప్పటి వరకు ఇరవై విడతల డబ్బులైతే అందరి రైతుల ఖాతాల్లోకి వచ్చాయి. ఇక ఇరవై ఒకటో విడతకు సంబంధించి మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మరియు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాలలోకి ముఖ్యంగా ఇరవై ఒకటో విషయంలో మనకు చూసుకున్నట్టయితే హర్యానా, పంజాబు, జమ్మూ కాశ్మీర్ ఈ నాలుగు రాష్ట్రాలలో అందరికంటే ముందుగానే విడుదల చేయడం జరిగింది. సో అందరికంటే ఎందుకు ముందుగా విడుదల చేశారంటే మన యొక్క దేశంలో ఆ నాలుగు ప్రాంతాలలో వరదలు, తుఫాన్లు ఎక్కువ రావడం వల్ల ఆ డబ్బులనైతే కేంద్ర ప్రభుత్వం నేరుగా వారికి విడుదల చేసింది. PM kisan samman nidhi Yojana ఇరవై ఒకటో విడతను కొంచెం వాళ్ళకి ఆదరించడానికైతే విడుదల చేసింది. అయితే ఇప్పుడు తాజాగా ఉన్నటువంటి అప్డేట్స్ ప్రకారం మన యొక్క రెండు తెలుగు రాష్ట్రాలలో కూడా మోంతా తుఫాన్ ఎఫెక్ట్తో ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో సో అటువంటి వారికి ఏరియల్ సర్వే అనేది నిర్వహించి కేంద్ర ప్రభుత్వం ఒక నిర్ణయానికి వచ్చిందండి. అందుకనే ఇప్పుడు మనకు PM kisan samman nidhi Yojana డబ్బులు విడుదల తేదీని అనౌన్స్ కూడా చేయడం జరిగింది. సో ఈసారి మనకు కొంతమందికి నాలుగు వేల రూపాయల డబ్బులు అయితే రాబోతున్నాయి. ఎవరికైతే మన యొక్క కేంద్ర ప్రభుత్వం ఈకేవైసీ కారణంగా PM kisan samman nidhi Yojana ఇరవై విడత డబ్బులు అనేది వేయకుండా ఆపేసిందో ఆ యొక్క ఈకేవైసీ కనుక మీరు పూర్తి చేసుకుంటే మీకు ఆ యొక్క ఇరవై విడత డబ్బులు ఆగిపోయినటువంటి ఇరవై వేల ఇరవై విడతకు సంబంధించినటువంటి రెండు వేల రూపాయలు, అలాగే ఇరవై ఒకటో విడతకు సంబంధించినటువంటి రెండు వేల రూపాయలు, మొత్తంగా రెండు రెండు కలిపి నాలుగు వేల రూపాయలు ఎవరికైతే ఈకేవైసీ పెండింగ్ వల్ల ఆగిపోయాయో వాళ్ళకి పడతాయి. మరియు PM kisan samman nidhi Yojana పథకానికి సంబంధించి మనకు కేంద్ర ప్రభుత్వం ఏం చెప్పిందంటే ఎవరికైతే ఎన్పిసిఐ మ్యాపింగ్ కారణంగా కూడా డబ్బులు లాస్ట్ విడత పడలేదో అటువంటి వారికి కూడా డబ్బులు అయితే వేస్తున్నామని మన యొక్క కేంద్ర ప్రభుత్వం అయితే స్పష్టం చేసింది. సో కాబట్టి ఎవరైతే ఈ యొక్క ఇరవై విడత డబ్బులు అనేది పొందకుండా ఉన్నారో వారు ఈకేవైసీ ప్రాబ్లం కానీ ఎన్పిసిఐ మ్యాపింగ్ ప్రాబ్లం కానీ ఇవి రెండిట్లో ఏది ప్రాబ్లం ఉన్నా సరే మీరు కనుక ఈ రెండు కనుక క్లియర్ చేసుకుంటే ఇరవై ఒకటో విడత విడుదల చేసేటప్పుడే ఇరవై విడత డబ్బులు ప్లస్ ఇరవై ఒకటో విడత డబ్బులు రెండు కూడా ఒకేసారి అయితే ఖాతాల్లోకి పడతాయి. మరియు PM kisan samman nidhi పోర్టల్లో అనేక మంది ముఖ్యంగా రైతులు చాలామంది కూడా అనధికారికంగా డబ్బులు పొందుతున్నారు, అర్హత లేకపోయినా పొందుతున్నారని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం మనకు మరో రెండు కొత్త రూల్స్ అయితే ప్రవేశపెట్టిందండి. ఆ కొత్త రూల్స్ ప్రకారంగా ఎవరైతే ఆ అర్హులో కారో వారందరినీ కూడా తొలగించడం జరిగింది. సో కొత్త రూల్స్ ఏంటంటే ఇక నుంచి మనకు రెండు వేల పంతొమ్మిది నుంచి ఎవరైతే భూములు కొత్తగా కొని రిజిస్ట్రేషన్ అనేది చేసుకున్నారో అటువంటి వారికి ఈ పథకాన్ని తొలగిస్తూ కేంద్ర ప్రభుత్వం అటువంటి రైతులందరినీ కూడా హోల్డ్లో పెట్టేసింది. సో వాళ్ళకి ఇక్కడి నుంచి డబ్బులు అయితే రావన్నమాట. వాళ్ళ యొక్క జెన్యునిటీని వాళ్ళైతే ప్రూవ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో మేము జెన్యున్గానే కొన్నామండి అనేసి. సో ఎందుకు ఈ నిర్ణయం తీసుకుందంటే కేంద్ర ప్రభుత్వం ఇక నుంచి కుటుంబంలో ఒకరికి మాత్రమే ఈ స్కీమ్ అయితే అందించేదానికి మనకు సిద్ధమైంది. ఎందుకనంటే కేంద్ర ప్రభుత్వం రూల్స్ ప్రకారం ఐదు ఎకరాల కంటే భూమి తక్కువ కలిగిన వారికి మాత్రమే ఈ యొక్క పథకాన్ని అయితే ఇస్తారు. ఐదు ఎకరాల కంటే భూమి ఎక్కువ ఉందనుకోండి వారికి ఈ పథకానికి సంబంధించిన డబ్బులు అయితే రావన్నమాట. సో కాబట్టి కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు చాలామందికి ఈ యొక్క ఐదు ఎకరాల కంటే భూమి తక్కువ ఉన్న వారికి మాత్రమే ఇస్తుంది. కాబట్టి చాలామంది రైతులు ఏం చేస్తున్నారంటే వాళ్ళ పేరు మీద పది ఎకరాలు పన్నెండు ఎకరాలు ఉన్నా సరే కుటుంబంలో అందరి మీదకి సమానంగా పనిచేసి అప్పుడు అందరి పేర్ల మీద కూడా మళ్ళీ PM kisan అప్లై చేసుకొని పథకానికి సంబంధించిన డబ్బులు తీసుకుంటున్నారు. బేసిక్గా ఒక రేషన్ కార్డులో ఉన్నటువంటి కుటుంబాన్ని ఒక యూనిట్గా పరిగణిస్తుంది కేంద్ర ప్రభుత్వం. ఆ యూనిట్లో ఐదారు మంది రైతులు ఉంటున్నారనమాట. సో ఆ కుటుంబం మొత్తానికి కలిపి ఒకే భూమి ఉంటుంది కదా, ఒక పది ఎకరాలు ఉంటుంది కదా, అది దాన్ని డిస్పాచ్ చేసి మొత్తం అందరికి కలిపి ఒక రెండు ఎకరాలు మూడు ఎకరాలు అట్లా తీసుకొని డబ్బులు తీసుకున్నట్లుగా కేంద్ర ప్రభుత్వం గుర్తించింది. అటువంటి వారందరినీ కూడా అనర్హులుగా గుర్తించి ఈ పథకానికి సంబంధించి తొలగించడం జరిగింది. అయితే ఈ వీడియో చూస్తున్నటువంటి మీకు ఈ పథకానికి సంబంధించి డబ్బులు వస్తాయా రావా అని మీరు తెలుసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్లో కూడా లింక్ ఇస్తాను, దాని ద్వారా మీ యొక్క అర్హుల లిస్ట్ అయితే మీరు చెక్ చేసుకోవచ్చు. అండ్ ఇంకొక విషయం ఏమిటంటే ఈ నెల పంతొమ్మిదో తారీఖున అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్క రైతు ఖాతాలోకి ఉదయం పదకొండు గంటల పైనుంచి మనకు పన్నెండు ఆ మధ్యలో పదకొండున్నర పన్నెండు ఆ టైంలో మన యొక్క ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు పెద్ద బహిరంగ సభ అనేది నిర్వహించి పదకొండు లక్షల మంది రైతుల ఖాతాలలోకి డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారండి. మూడు లక్షల మూడు లక్షల కోట్లకు పైగా డబ్బులు అయితే ఒకేసారి ఖాతాలోకి అయితే వస్తాయి. సో మనకు మొత్తంగా పదకొండు కోట్ల మంది రైతుల ఖాతాలలోకి మూడు లక్షల కోట్లు అయితే మనకు విడుదల చేయబోతుంది కేంద్ర ప్రభుత్వం. ప్రపంచంలోనే ఇది అతిపెద్ద డీబీటీ స్కీమ్ అనమాట. డీబీటీ పద్ధతిలో మనకు డైరెక్ట్ బెనిఫిషరీ ట్రాన్స్ఫర్ ద్వారా అమౌంట్ అనేది రిలీజ్ చేస్తున్నటువంటి పెద్ద స్కీమ్ కావడంతో చాలా చాలామంది రైతులు కూడా మన దేశంలో గర్వంగా చెప్పుకున్నటువంటి పథకం అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటారు. సో ఇదండి మొత్తంగా ఈ PM kisan Samman Nidhi పథకానికి సంబంధించి మనకు మరోసారి డేట్స్ ఏమన్నా మార్పులు చేర్పులు జరిగినా, ఏమన్నా మనకు కొత్త రూల్స్ ప్రవేశపెట్టినా ఖచ్చితంగా నేను మీకు వీడియో చేసి తెలియజేస్తాను. మిస్ కాకుండా ఉండాలి అనుకుంటే మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మాత్రం లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you for watching.